శివాయ గురవే నమః. మహావాస్తు ప్రేక్షకులకు నమస్కారం అండి. ఈరోజు మనము ఈ వాస్తు వీడియోలో భాగంగా అన్న తమ్ముడు ఒక ఇంటిని డివైడ్ చేసుకున్నప్పుడు దాన్ని ఏ విధంగా ఆ ఇల్లు ఏర్పరచుకోవాలి, ఒక ఇల్లు మధ్యలో అంటే ఒక ఇల్లు పూర్తిగా ఉన్నప్పుడు అందులో మధ్యలో ఒక గోడ కట్టి ఆ ఇంటిని రెండు భాగాలుగా చేసుకోవచ్చా, చేసుకుంటే ఏమవుతుంది అనేది మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందామండి. ముఖ్యంగా ఎప్పుడైనా సరే అన్నదమ్ముళ్ళు ఇద్దరు కావచ్చు, ముగ్గురు కావచ్చు, అంతకన్నా ఎక్కువ కావచ్చు, ఒక ఇంటిని భాగాలుగా ఏర్పరచుకోకూడదనేది శాస్త్రం ఎప్పుడు కూడాను. ఎందుకంటే ఎప్పుడైతే ఒక ఇంటిని ఈ విధంగా ఒక పెద్ద ఇల్లు ఉన్నప్పుడు దీన్ని రెండు భాగాలుగా లేదా మూడు భాగాలుగా డివైడ్ చేసుకున్నప్పుడు దానికి ఉన్న వాస్తు బలం ఏదైతే ఉందో దాదాపు తగ్గిపోతుందండి. ఆ ఇంటికి ఉన్న ఆయము వాస్తు ఏదైతే ఉంటుందో మొదటి నుంచి అదంతా మొత్తం చెల్లా చెదరైపోతుంది. ఎందుకంటే ఈ మధ్యలో ఎప్పుడైతే అర గోడలు కట్టేసి ఇక్కడ ఒకరు ఇక్కడ ఒకరు ఇక్కడ ఒకరు ఇలా ఉన్నప్పుడు ఖచ్చితంగా ఆ ఇంటి ఆయాది ఘనత ఏదైతే ఉంటుందో టోటల్ గా డివైడ్ అయిపోతుంది. అప్పుడు ఈ ఇంటికి ఖచ్చితంగా ఉన్న ఈ ఇంటిలో ఉన్న ఎవరైనా సరే అభివృద్ధికి రాలేరండి. ఇది నా అనుభవంలో చూశాను చాలా. ఎప్పుడు కూడా లేదు ఇంకెవరో ఒకవేళ బాగా పన్నారు అంటే ఇందులో డివైడ్ చేసిన ఇళ్లలో కూడా బాగా ఉన్నారంటే నూటికి ఒకరో ఇద్దరో వాళ్ళ జాతక ప్రభావంతో వాళ్ళు బాగా అభివృద్ధిలో ఉండవచ్చు. అంతేగాని నాకు తెలిసి నైంటీ పర్సెంట్ ఇలాంటి ఇళ్లలో ఎవరు కూడా అభివృద్ధి చెందరండి. ఎందుకంటే దీనికి ఏమాత్రం వాస్తు అనేది ఉండదు, ఇలా అయిపోతుంది. ఇంకొకటి దీనికి తోడుగా ఇంకోటి ఏం చేస్తారంటే ఆ డివైడ్ అయ్యి మధ్యలో అరగోడలు కట్టిన తర్వాత ఇలా డోర్లు మొత్తం కొత్త డోర్లు వచ్చేస్తాయి మూడిండ్లకి. అప్పుడు ఏమవుతుందంటే ఈ ఇంటి వాళ్లకు ఇది తూర్పు ఆగ్నేయం ద్వారమైనప్పుడు ఇది ఒక ఎఫెక్ట్ అవుతుంది. కాబట్టి ఇలా ద్వారాలు కొత్త వచ్చేస్తాయి, తర్వాత ఎవరి కిచెన్ వాళ్ళకు వచ్చేస్తుంది. ఈ విధంగా అన్ని వచ్చినప్పుడు మొత్తం టోటల్ గా డివైడ్ అయిపోతుంది. అంటే బాత్రూములు కట్టుకోవడం ఇవన్నీ టోటల్ గా డివైడ్ అయిపోతాయి. ఇంకా దీనికన్నా ఇంకా పెద్ద మేజర్ మిస్టేక్ ఏం చేస్తారంటే ఇలా మూడు ఇల్లు పంచుకున్న తర్వాత పైన ఇంకో అంటే ఇంకొకరు అంటే వీళ్ళలో ఎవరో ఒకరి దగ్గర కొంచెం డబ్బు ఉందంటే మాత్రం వాళ్ళు పైన ఒక రూమ్ వేసుకోవడానికి ప్రయత్నం చేస్తారు. ఆ రూమ్ ఎలా వేస్తారంటే ఒకవేళ ఇలా అన్న దగ్గర అమౌంట్ ఉండి అన్న ఇలా రూమ్ వేస్తాడు అనుకోండి, ఇబ్బంది లేదు. అలా కాకుండా ఈయన కొంచెం పేదరికంలో ఉండి మధ్యలో ఆయన ఇలా రూమ్ వేసాడు అనుకోండి, ఇది అప్పుడు ఇక్కడ ప్రాబ్లం మనకి స్టార్ట్ అవుతుందండి. ఇలా ఎప్పుడు కూడా అలాగే ఇత ఈ చిన్న అతను అంటే మూడవ అతను ఈ లాస్ట్ లో ఉంటాడు కదా, అంటే ఉత్తరం సైడ్ ఉంటాడు, ఇతను ఒక రూమ్ వేసాడు అనుకోండి. అప్పుడు ఎందుకంటే ఇది టోటల్ గా ఒకే సముదాయం, ఒకే ఇల్లు. అలాంటి ఇండ్లలో ఎప్పుడైతే ఈ వాయువ్యంలో ఈయన రూమ్ వేసాడో టోటల్ గా దీని యొక్క వాస్తు అనేది మొత్తం డిస్టర్బ్ అయిపోతుందండి. అప్పుడు వాళ్ళకి ప్రాబ్లమ్స్ అన్ని ఒకరికొకరు స్టార్ట్ అవుతాయండి. కాబట్టి ఎప్పుడు కూడా మీరు ఇలా మాత్రం చేయకండి. ఒకవేళ మీరు ఇల్లు పంచుకొని ఇలా డివైడ్ చేసుకుని మధ్యలో అరగోడలు కట్టుకున్నప్పుడు వాటికే ఇంకా అనుకూలం చేసుకోవాలి. కానీ మరీ పైన రూమ్ కట్టాలని మాత్రం ఈ విధంగా మీరు ఎవరికి తోచినట్లు వాళ్ళు పైన రూమ్లు బెడ్రూమ్లు కట్టుకుంటూ పోతే మాత్రం ఖచ్చితంగా ఎంతో కొంత ఉన్న వాస్తు కూడా మొత్తం పోతుందండి. కాబట్టి ముగ్గురు కూడా ఇబ్బంది పడాల్సి వస్తుంది. కాబట్టి ఎప్పుడు కూడా ఇలా చేసుకోవద్దండి. మీరు గేట్లు పెట్టాలనుకున్నా లేదా డోర్స్ పెట్టాలనుకున్నా ఎప్పుడు కూడా ఒక ఖచ్చితంగా మీకు తెలిసింటే మాత్రమే మీరు అలా చేసుకోండి. లేదంటే మాత్రం మీరు ఒక ఇల్లు డివైడ్ చేసుకుంటున్నారు, మాకు వేరే స్థలం లేదు, ఇంకా ఇదే గతి, దీంట్లోనే మేము పంచుకోవాలి, ఈ ఇంటినే డివైడ్ చేసుకొని ఇక్కడే ఉండాలి అనుకున్నప్పుడు మాత్రం ఖచ్చితంగా ఎవరైనా ఒక వాస్తు పైన అవగాహన ఉన్న వ్యక్తిని ఆ ఇంటికి తీసుకొని వచ్చి దాన్ని ఏ విధంగా డివైడ్ చేస్తే అందరూ బాగుంటారు అని తెలుసుకున్న తర్వాత మాత్రమే మీరు ఇలాంటి కార్యాలకు పూనుకోండి. అంతేకాని మీకు తోచినట్లుగా ఒక ఇంటిని ఈ విధంగా డివైడ్ చేసుకుంటూ పోతే ఖచ్చితంగా ముగ్గురు నష్టపోతారు. కాబట్టి ఇది చాలా ఇంపార్టెంట్ విషయం, ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే నేను చాలా చోట్ల చూశానండి, ఇది పల్లెల్లోన టౌన్లో ఎక్కడైనా కానీ చూశాను. కాబట్టి ఎప్పుడు కూడా మీకు తోచినట్లుగా ఈ విధంగా మాత్రం చేయకండి. ఖచ్చితంగా ఒక మంచి ఎక్స్పర్ట్ తీసుకొని వచ్చి మీరు చూపించుకున్న తర్వాత మాత్రమే ఇలాగే చేయండి. అలాగే గేట్లు ఎక్కడ పెట్టాలి, లేదా దీనికి సంబంధించిన కాంపౌండ్ ఎలా కట్టాలి, ఇవన్నీ టోటల్ గా మొత్తం మీకు మీరుగా మాత్రం ఎప్పుడు కూడా ఏర్పాటు చేసుకోవద్దని ముగ్గురు నష్టపోతారు. కాబట్టి మీరు ముగ్గురు బాగుండాలంటే మాత్రం ఖచ్చితంగా ఇంకొకటి ముఖ్యంగా చెప్పాలంటే ఎప్పుడు కూడా ఒక ఇంటిని డివైడ్ అయితే చేయకూడదు. కానీ లేని ఇంకా మాకు దిక్కు లేని పరిస్థితుల్లో మాత్రమే ఇలా చేసుకుంటా ఉంటారు కొంతమంది. కాబట్టి ఇలా చేసినప్పుడు మాత్రం మీకు మీరుగా చేయకుండా తెలిసిన వ్యక్తితో మీరు చూపించుకొని దాన్ని డివైడ్ చేసుకుంటారని ప్రతి ఒక్కరూ బాగుండాలని కోరుకుంటూ మీ జగదీష్. Thank.